భారత జాతీయ గీతం వందేమాతరం అమల్లోకి వచ్చి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇవాళ లోక్సభలో వాడీవేడిగా చర్చ జరుగుతోంది. ఈ చర్చను ప్రధాని మోడీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ నేతల్ని టార్గెట్ చేస్తూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. పాకిస్థాన్ జాతిపిత మహమ్మద్ అలీ జిన్నా అప్పట్లో వందేమాతరాన్ని వ్యతిరేకిస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రధానులైన నెహ్రూ, ఇందిరలు దాన్ని అంగీకరించారని మోడీ ఆరోపించారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారని, ఆమె తండ్రి జవహర్లాల్ నెహ్రూ వందేమాతరాన్ని వ్యతిరేకించడంలో మహమ్మద్ అలీ జిన్నాను అనుసరించారని మోడీ ఆరోపించారు. వందేమాతరం వందవ వార్షికోత్సవాన్ని జరుపుకున్నప్పుడు రాజ్యాంగం గొంతు కోశారన్నారు. ఇప్పుడు నూట యాభైవ వార్షికోత్సవ వేళ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వేచ్ఛను తెచ్చిపెట్టిన వందేమాతరం వైభవాన్ని పునరుద్ధరించడానికి ఇది మంచి అవకాశమని ప్రధాని మోడీ తెలిపారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబరులో బంకిం చంద్ర చటర్జీ రాసిన పాటను ప్రశంసిస్తూ ఇది వేగంగా స్వాతంత్య్ర సమరయోధులకు నినాదంగా మారిందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సమావేశంలో మతపరమైన ఎజెండాను తూట్లు పొడిచి దేశ జాతీయ గీతాన్ని కుదించడం ద్వారా కాంగ్రెస్ దాన్ని అగౌరవపరిచిందన్నారు.